అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి ఒకటవ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మాఘ పౌర్ణమి ఏర్పడబోతుంది. ఇదే రోజున రవి పుష్యమి యోగం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఈ పౌర్ణమి రోజున చేసే కొన్ని పనులు మీ అదృష్టాన్నే మార్చేస్తాయి. అయితే పౌర్ణమి రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లేదంటే మీ సంపద మొత్తం కోల్పోతారు. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. కామెంట్ చేశాక వీడియోకి హైప్ ఇవ్వండి. ఫిబ్రవరి ఒకటవ తేదీన ఆదివారం నాడు మాఘ పౌర్ణమి వచ్చింది. ఇదే రోజున రవి పుష్యమి యోగం మరియు గజకేసరి యోగం ఏర్పడుతున్నాయి. ఆదివారం కలిసి వచ్చే పుష్యమి నక్షత్రానికి అలాగే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈరోజు పాటించే కొన్ని పరిహారాలకు విపరీతమైన ధనయోగం కలుగుతుందని నమ్మకం. ఈ మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ రోజున చేసే స్నానదానాలకు అనంతమైన పుణ్యఫలం దక్కుతుంది. ఈ మాఘ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ నదీ స్నానం చేయాలి. ఈ ఒక్క రోజు పుణ్య నదుల్లో స్నానం చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఒకవేళ నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలుపుకొని ఇంట్లో స్నానం చేయండి. చాలా మంచి జరుగుతుంది. అలాగే నీటిలో ఉప్పు కలిపి స్నానం చేస్తే నరదిష్టి మొత్తం వెంటనే తొలగిపోతుంది. అయితే ఆదివారం వచ్చింది కదా అని ఈరోజు ఆలస్యంగా నిద్రలేవకండి. పౌర్ణమి రోజున తెల్లవారు జామునే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పౌర్ణమి తిథి నాడు సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవడం వల్ల దారిద్ర్యం దరిచేరదు. ఇక ఈ ఆదివారం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. పౌర్ణమి రోజున మాంసాహారం తింటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. బూడిద గుమ్మడికాయకు దుష్ట శక్తులను పీల్చుకునే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోండి. ఒక పెద్ద బూడిద గుమ్మడికాయను తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మం బయట కట్టుకోండి.
పౌర్ణమి రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కడితే నరదిష్టి, కంటి దోషాలు మీ ఇంటిపై పడకుండా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు పెరుగుతాయి. ఒకవేళ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కళ్లప్పును మూట కట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కాలికి నల్ల దారం కట్టుకోండి. పౌర్ణమి రోజున ఉదయాన్నే స్నానం చేసి ఒక నలుపు రంగు దారాన్ని తీసుకొని ఆ దారానికి తొమ్మిది ముడులు వేయండి. ఈ నల్ల దారాన్ని మగవారు కుడికాలికి, ఆడవారైతే ఎడమకాలికి కట్టుకోండి. దీనివల్ల అనారోగ్య సమస్యలు, దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ మాఘ పౌర్ణమి శుభవేళ, అందులోనూ పుష్యమి యోగం కలిసి వచ్చిన ఆదివారం నాడు మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఎంతటి కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతుడు అవ్వక తప్పదు. లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఎర్రటి పూలను వాడటం వల్ల ఆర్థిక సమస్యలు త్వరగా తొలగిపోతాయి. అలాగే ఈరోజు తులసిని పూజించాలి. తులసి కోటలో దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణాలు చేస్తే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విశేషంగా ఈ మాఘ పౌర్ణమి నాడు తులసి మొక్కను ముట్టుకొని నమస్కారం చేసుకుంటే చాలు, మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారమయం అవుతుంది. అయితే ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈరోజు ఉదయాన్నే తలస్నానం చేసి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున కళ్లప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే పౌర్ణమి రోజున ఉప్పు కొంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అందుకే దీనిని కొనుగోలు చేయడం శుభకరం. రవి పుష్యమి యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున రవి పుష్యమి యోగంలో బంగారం లేదా వెండి వస్తువులను కొంటే అక్షయ ఫలితాలు కలుగుతాయి. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుందని నమ్మకం. ఒకవేళ బంగారం, వెండి కొనలేని వారు దక్షిణావృత శంఖం తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అలాగే ఈరోజు ఇత్తడి వస్తువులు కొన్నా చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున రాత్రిపూట ప్రతి ఒక్కరూ దిష్టి తీసుకోండి. మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కళ్లప్పు, అలాగే కొన్ని ఆవాలను తీసుకొని మీ కుటుంబ సభ్యులందరికీ మూడు సార్లు దిష్టి తీసి బయట పడేయండి.
లేదా ఎర్ర నీటితో దిష్టి తీసినా సరిపోతుంది. పౌర్ణమి రోజున కుటుంబం అంతా దిష్టి తీసుకుంటే మీ భవిష్యత్తులో ఏర్పడే ఆటంకాలన్నీ తొలగిపోయి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఇనప వస్తువులను కొనకండి. రవి పుష్యమి యోగంలో ఇనప వస్తువులు కొంటే శని ప్రభావం పెరుగుతుంది. అలాగే నలుపు రంగు వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు మరియు పదునైన వస్తువులను కూడా ఈరోజు కొనకండి. వీటివల్ల మీ కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. ఈరోజు కొత్త వాహనాలు కొంటే చాలా శుభసూచకం. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ పసుపు కొమ్ములు కొనుక్కోండి. ఈరోజు పసుపు కొమ్ములు కొని మీ పూజ గదిలో ఉంచితే పిల్లల చదువులో ఆటంకాలు తొలుగుతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వారికి వివాహ యోగం సిద్ధిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పసుపు గురు గ్రహానికి సంకేతం. ఇది అదృష్టాన్ని పెంచుతుంది. అలాగే ఈ పౌర్ణమి నాడు తప్పనిసరిగా బియ్యం లేదా గోధుమలు కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. పౌర్ణమి రోజున ధాన్యం కొంటే ఈ సంవత్సరమంతా ధనధాన్యాలకు లోటు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఇక ఈ పౌర్ణమి రోజున తులసి ఆకులను కోయకూడదు, లేదంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయకండి. ఇక ఈ పౌర్ణమి నాడు ఎవరికీ అప్పు ఇవ్వకండి. అప్పు ఇవ్వడం వల్ల మీ ఇంటి లక్ష్మి వేరే ఇంటికి వెళ్తుందని నమ్ముతారు. పసుపు చాలా శుభసూచకం కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ మీ ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకోండి. పౌర్ణమి రోజున ఇంట్లో పసుపు నీళ్లు చల్లితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగ వేసుకోండి. సాంబ్రాణి పొగ వల్ల గాలి శుద్ధి అవ్వడమే కాకుండా ఇంట్లోని దుష్ట శక్తులన్నీ తొలగిపోయి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఈ పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పౌర్ణమి రోజున గుమ్మానికి పసుపు రాస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి అడుగుపెడుతుంది. అలాగే తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా కొన్ని తమలపాకులు తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగిపోయి మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ మాఘ పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. పౌర్ణమి రోజున ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ గుమ్మంలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక ఈ పౌర్ణమి రోజున వచ్చే చంద్ర కిరణాలకు చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. పౌర్ణమి నాటి నిండు చంద్రుడిని చూడటం వల్ల మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఈ చంద్ర కిరణాలు మన శరీరంపై పడితే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. కాబట్టి ఈ ఆదివారం రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడిని చూసి నమస్కారం చేసుకోండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ మనసులో ఏదైనా కోరుకొని చంద్రుడిని చూస్తే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవి వచ్చే శుభవేళ. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే మీ ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా తుడిచి ఇంటి ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఇంటి ద్వారం పైన స్వస్తిక్ గుర్తు ఉంటే మన ఇంటిపై ఎల్లవేళలా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. స్వస్తిక్ అనేది విఘ్నేశ్వరుని రూపంగా మరియు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. బీరువాను కూడా లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి పౌర్ణమి రోజున ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను తెచ్చుకొని మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. దీనివల్ల ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి మీ సంపద బాగా పెరుగుతుంది. ఇక ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే పౌర్ణమి రోజున చేసే దానాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. విపరీతమైన డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ముందు తొమ్మిది దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. మానసిక ప్రశాంతత లేనివారు ఈ పౌర్ణమి రోజున రాత్రిపూట తొమ్మిది గంటల లోపు పాలతో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించండి. పౌర్ణమి రోజున చంద్రుడికి అర్ఘ్యం సమర్పిస్తే మానసిక ఆందోళనలు, డిప్రెషన్ తగ్గుతాయి. అలాగే ఈ రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే సకల దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి ఆమెకు పండ్లు లేదా గ్రాసం తినిపించడం శ్రేయస్కరం. బంగారం కొనే యోగం కలిసి రావాలంటే ఈ పౌర్ణమి రోజున కనకధార స్తోత్రాన్ని పదకొండు సార్లు చదవండి. బంగారం కొనే యోగం కలిసి వస్తుంది. అలాగే మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే ఆ శంఖంలో కొన్ని నీళ్లు నింపి మీ ఇల్లంతా చల్లుకోండి. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, దరిద్ర బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున పేదలకు బియ్యం దానం చేయండి. మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలిసి వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణ.